హలో హాయ్, ఇది నల్లేరండి. ఇంట్లోనే వేసుకున్నా కూడా బాగుంటుంది. ఎలకలు అలాంటివి కొరకు వంట నంజు నంజు అంటారు కదండి, దగ్గు అట్లా వస్తున్నా కూడా ఇది రాగులు ఉంటాయి కదా, రాగుల్లో వేసుకొని ఇట్లంతా తోలు చర్మం తీసుకొని తోలు తీసి ఇట్లా అన్నీ ముక్కలు చేసుకున్నాక తింటే దగ్గు జలుబు ఉన్నా కూడా గొంతులో నసనస ఉన్నా అంతా పోతుందండి. చల్లగాలం వాతావరణం బాగుండదు కదా, అప్పుడు ఇది వేసుకొని రొట్టె చేసుకొని తింటే రాగి రొట్టె బాగుంటుందండి, తగ్గుతుంది, గొంతులో నస లేకుండా ఉంటుంది. అన్నిటికీ ఉపసానికి అన్నిటికీ మంచిదండి ఇది. ఇది ఎండుమిరపకాయలు కొంచెం జీలకర్ర కొంచెం ధనియాలు వేసి వేయించి బాగా ఫ్రై చేసి అట్లా పచ్చడి చేసుకున్నా కూడా అన్నంలోకి అట్లా బాగుంటుందండి. ఇది అన్నంలో అయినా వేసుకొని తినచ్చు. అట్లా లేదనుకుంటే మార్నింగే పడిగడుపునే రాగి రొట్టి టిఫిన్ తినకముందే ఇది టిఫిన్ తింటే టిఫిన్లు వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నల్లేరు చాలా ఉపయోగాలకు మంచిది. ఇది నల్లేరు అని అంటారండి, ఇది ఏమంటారో తెలియదు తెలుగులో, ఇంగ్లీష్లో. ఇది అందరూ వాడండి. చల్లగాలము కొంచెం బాగుంటుంది, దగ్గుకు అయ్యి ఉపశమనానికి తగ్గుతుందండి. అంతా బాగా తోలు తీసుకొని ఇట్లా తెల్లగా వచ్చేలా పై చర్మమే తీయాల, లోపల కండ కాదు. చర్మం తీసి ఇట్లా వేసుకున్నాక తీసి బాగా మిక్సీ కొట్టుకొని ఇవి రాగులండి కడిగి ఆరబెట్టేసి మొలక కట్టి పెట్టుకున్న రాగులు శుభ్రం చేసుకున్నటి. ఇలా ఒక కప్పు రాగులు పోసి ఇలా కప్పు మనకి ఇంట్లో ఎంతమందికి కావాల్సి ఉంటే అంత పిండి కావాలనో అన్ని రాగులు వేసుకోవచ్చండి. మా ఇంట్లో మేము ముగ్గురు ఉండాము, ముగ్గురు ఉంటే 1.5 కప్పు రాగులు వేసాను. రాగులు వేసి అది పొడి కొట్టుకొని మిక్సీ కొట్టామండి. మిక్సీ కొట్టినాక ఇలా పోసి కొంచెం జల్లించుకుంటే ఏమన్నా ఉన్నా కూడా కొంచెం పట్టు అట్లా ఏమన్నా ఉన్నా పోతుందండి. ఆరబెట్టాము, మొలకలు కట్టాం కదా, అవి కొంచెం తొక్కు తొక్కుగా ఉండకుండా తినేటప్పుడు ఇట్లా జల్లించుకుంటే ఏమన్నా కొంచెం రవ్వలు అట్లా ఉన్నా కూడా అంతా పోతుంది, నీట్గా వస్తుంది పిండి.
పోసుకున్నా కొంచెం ఆడకున్నా ఏడన్నా రాగులు అట్లే ఉన్నా ఇంత చూడండి, ఇలాగా అయిపోతుంది. ఎండుమిరపకాయలు అండి, కొన్ని ఎండుమిరపకాయలు వేసి, ఎండుమిరపకాయలు, తగినంత ఉప్పు, సాల్ట్, ఈ పిండి బౌల్లో పోసుకొని ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ సన్నగా ముక్కలు తరిగి మిక్సీ కొట్టామండి. ఇట్లా వేసేసి మిక్సీ కొట్టేసి మిక్సీ కొట్టినదండి ఇది ఉంటుంది కదా, దీంట్లో కొన్ని వేసి కొంచెం లైట్గా జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటే కొంచెం తినేటప్పుడు కొంచెం అరుగుదలకు బాగుంటుంది. కొంచెం తగినన్ని వాటర్ పోసి బాగా ముద్దగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకొని మనం గోధుమ పిండి కలుపుకుంటాం కదండి, అట్లా కలుపుకొనేసి కొంచెం జారుగా, ఒక్కరోజు జారుగా ఉంటే వస్తే వస్తుందండి. వస్తుంది. క్లాత్ తీసుకొని, పాత క్లాత్, కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని తడిపి కుదిరి చేసి గిన్నె ఇట్లా వేసుకొని క్లాత్ వేసి, ఇట్లా క్లాత్ వేసి సన్న ఇట్లా రౌండ్గా ముద్దలు చేసేసి ఇట్లా పెట్టి ఇట్లా చేతితో తట్టడమే.
ఇలా తట్టాం కదండి. తట్టాక చేతిలో క్లాత్ ఇక్కడ తీసుకొని ఇలా ఇలా వేయటం వేసి కొంచెం ఆయిల్ కావాలంటే ఇట్లా ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. ఏదైనా కొంచెం కాలినాక రొట్టె రెడీ అయిపోయిందండి. ఇలా సన్న మంటన ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే స్లోగా బాగుంటుంది. స్టవ్ బంద్ చేసేసి రొట్టె అండి, ఒకటికి 3 రొట్టెలు చేసామండి. నల్లేరు రాగి రొట్టి రెడీ. తింటే చల్లగాలానికి బాగా ఉంటుంది. గొంతులో నస దగ్గు వచ్చేటప్పుడు తిన్నామంటే కొంచెం రిలీఫ్ అవుతుంది.